ఈ రోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అని అంటే.
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓహో బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం. ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ పొత్తు అనగోరిన గుండెతో అన్నో, ఎవడద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నో. గుంపులు గుంపులు వచ్చిన సింహం ఎప్పుడు సింహ. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. పెద్దాయనా.
కొట్టే మా పార్టీ వచ్చింది చూడు, డబ్బున్న మా పార్టీ వచ్చింది చూడు. ఆంధ్ర ప్రాంతంలో పుట్టింది నేడు, సీమా సింగంలా తొడగొట్టే చూడు. ఊరు ఊరంతా ఉండాలి తోడు, దూసు.
వచ్చేలా రాజన్న రాజ్యమే.
సంబరం చెయ్యండి ఈ రోజున.
Hello one two three. అందరికీ నమస్కారం. మరికొద్ది క్షణాల్లో మన జననేత జగనన్న శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన పి.గన్నవరం నియోజకవర్గంలో అంబాజీపేట గ్రామానికి ఈ నాలుగు కూడల జంక్షన్కి విచ్చేస్తున్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా కొద్దిసేపట్లో ఇక్కడికి విచ్చేసి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మనల్ని ఉద్దేశించి ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రసంగిస్తారు. కాబట్టి మీరందరూ కూడా కొంచెం ఓపికగా ఉండాలనేసి నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా మనందరం కూడా బిఆర్ అంబేద్కర్ కోనసీమకు చెందిన ఇది వరలో కూడా అనేక పర్యాయములు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మన జిల్లాను పర్యటించడం జరిగింది. ఆయన సంక్షేమ పథకాలతో పాటు అనేక అభివృద్ధి పథకాలను కూడా మన జిల్లాలో చేపట్టడం జరిగింది. ముఖ్యంగా మన కోనసీమ ప్రాంతానికి ప్రతి సంవత్సరం కూడా వరద ముంపు కారణం అవుతుంటుంది. వరద ముంపుకి మనం ఎంతోమంది చాలా ఇబ్బందులు పడుతుంటాం. అవన్నీ కూడా ఆయన రెండు వేల ఇరవై రెండు వరదల్లో ప్రత్యక్షంగా పర్యటించి మన గంటి పెదపూడి దగ్గర అరవై మూడు లక్షలతో బ్రిడ్జి కూడా నిర్మించడం జరిగింది. అరవై మూడు కోట్లు అరవై మూడు కోట్లతోటి ఇప్పుడు బ్రిడ్జి నిర్మాణంలో ఉన్నది. అక్కడ ప్రజలందరూ కూడా, లంక గ్రామవాసులందరూ కూడా కోరుకోవడం జరిగింది. అలాగే మనకి నీటి ఎద్దడి లేకుండా రెండో పంట కూడా అనేక చర్యలు కూడా చేపట్టడం జరిగింది. ఇది వరలో కూడా మన దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి టైంలో కూడా రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిది ప్రాంతంలో మన ఏటుగట్లన్నీ కూడా మనం ఎత్తు చేసుకుని వెడల్పు చేసుకుని వరద ముప్పు నుంచి మనకు మనం రక్షణ చేసుకోవడం జరిగింది. ఈ రోజుకి కూడా మనం ఎత్తి పెద్ద వరదలు మొన్న ఇరవై రెండులో వచ్చినా వాటిని తట్టుకుని మనం మంచి జీవనోపాధిని పొందామంటే ఆయన పుణ్యం అనేసి మనందరం చెప్పుకోవాల్సి వస్తుంది. అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు కూడా అనేకమైనటువంటి మంచి మంచి సంక్షేమ పథకాలన్నీ కూడా మనకు అందిస్తున్నారు. రోజుల్లో ఆయన మళ్ళీ మనం ముఖ్యమంత్రి చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతో ఉంది. కాబట్టి రాబోయే ఈ ఇరవై నాలుగు ఎన్నికల్లో, సార్వత్రిక ఎన్నికల్లో రేపు మే పదమూడో తారీఖున జరుగుతున్నటువంటి పోలింగ్లో మీరందరూ కూడా అత్యధిక మెజార్టీతో అత్యధికంగా హాజరయ్యి మంచి పర్సంటేజ్ ఆఫ్ ఓటింగ్ తీసుకొచ్చి ఎక్కువ ఓట్లు పోలేటట్టుగా చూసి మన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫ్యాన్ గుర్తు మీద అత్యధిక ఓట్లు పడేటట్టుగా మీరందరూ కూడా కష్టించి ఫల ఫలించాలనేసి కోరుకుంటూ మీరందరూ కూడా రాబోయే ఎన్నికల్లో రాత్రనక పగలనక కష్టపడి మన party Y S R Congress party fan గుర్తు మీద ఓటేసేటట్టుగా మీరందరూ కష్టించి పాలించాలని కోరుకుంటున్నాను. అలాగే మన అమలాపురం పార్టీ నుంచి మన రాపాక వరప్రసాద్ గారు పోటీ చేస్తున్నారు ఫ్యాన్ గుర్తు మీద. ఎమ్మెల్యే పి గన్నవరం నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను విప్పర్తి వేణుగోపాలరావుని నేను పోటీ చేస్తున్నాను. కాబట్టి మీరందరూ కూడా అత్యధిక మెజార్టీ తీసుకొచ్చి మన పార్టీని జిల్లాలోనే ముందు భాగంలో నిలబెట్టాలనేసి మిమ్మల్ని అందరినీ కోరి ప్రార్థించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు మన పార్లమెంటు సభ్యులు రాపాక వరప్రసాద్ గారు మాట్లాడతారు.
జై జగన్, జై జగన్, జై జై జగన్. ఆంధ్రప్రదేశ్ సంక్షేమ సారథి, ఆంధ్రప్రదేశ్ తలరాతను మార్చినటువంటి మహానాయకుడు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే గన్నవరం శాసనసభ సభ సభ అభ్యర్థి అభ్యర్థి విప్పర్తి వేణుగోపాలరావు గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఎక్కడా లేని విధంగా సంక్షేమ పాలన జరుగుతూ ఉంది. అనేక సంక్షేమ కార్యక్రమాలు సచివాలయం వ్యవస్థను తయారు చేసి పేదలందరినీ గుర్తించి వాలంటీర్ వ్యవస్థ ద్వారాగా ప్రతి పేదవాడికి సంక్షేమ పథకాలు అందే విధంగా ఈవేళ చర్యలు తీసుకోవడం జరుగుతోంది. ఇది ఎక్కడైనా ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంలో అయినా చూసామా? ఇక్కడ మాత్రమే ఉంది అంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే సాధ్యం. ఈవేళ అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, ముఖ్యంగా విద్యా వ్యవస్థలో చూసుకుంటే ఎన్నో మార్పులు తీసుకురావడం జరిగింది. నాడు నేడు ప్రోగ్రాం ద్వారాగా మరి పాడుపడిపోయినటువంటి స్కూల్స్ అన్నీ కూడా సర్వాంధ్ర సర్వాంగ సుందరంగా తయారు చేయడం, అలాగే విద్యా దీవెన, విద్యా వసతి ద్వారాగా పిల్ల పేద పిల్లలందరినీ కూడా చదివించటం, అదేవిధంగా పేద పిల్లలందరికీ కూడా కార్పొరేట్ విద్య, ఇంగ్లీష్ మీడియంని ప్రవేశపెట్టి ప్రతిపక్షాలు ఎన్ని విమర్శలు చేసినప్పటికీ కూడా ఏమాత్రం జంకముగా ఈవేళ ఇంగ్లీష్ విద్యని పేద పిల్లలందరికీ అందిస్తున్నటువంటి మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి. అలాగే అనేక సంక్షేమ కార్యక్రమాలు చేయూత ద్వారాగా నలభై ఐదు సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల లోపల ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వీళ్ళందరికీ కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ప్రతి సంవత్సరం కూడా ఇస్తూ ఇచ్చిన మాట ప్రకారంగా మాట నిలబెట్టుకున్నటువంటి వ్యక్తే జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా ఈవేళ కాపు నేస్తం ద్వారాగా గతంలో కార్పొరేషన్ ఉంది, కాపు కార్పొరేషన్ రెండు వేలు కోట్లు ఇస్తే అందులో ఉన్న పెద్దలు మాత్రమే, ఇది జన్మభూమి కమిటీ మెంబర్ కానీ అందులో ఉన్నటువంటి పెద్దలు మాత్రమే పంచుకున్నారు తప్పితే నిజమైన కాపు సోదరి మనకి ఎవరికి కూడా ఒక్క రూపాయి లోన్ వచ్చినటువంటి పరిస్థితి లేదు. ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ప్రతి సంవత్సరం కూడా నలభై సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల లోపల ఉన్నటువంటి ప్రతి కాపు మహిళకి కూడా పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా మిగిలిపోయి ఉన్నారు వైశ్యులు కానీ, బ్రాహ్మణులు కానీ, క్షత్రియులు కానీ, వారికి కూడా మేలు చేయాలనేటువంటి ఆలోచనతో ఈబీసీ నేస్తం ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరం కూడా పదిహేను వేల రూపాయల వారికి కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వైద్యం వైద్యం విషయానికి వచ్చేసరికి కొద్ది నీళ్ళు ఉండి విద్య వైద్యంపై ప్రత్యేకమైనటువంటి దృష్టి సారి సారించి ఈవేళ విద్యలో మనం చూ వైద్యంలో చూ చూసుకున్నట్లయితే ఆరోగ్య సురక్ష అనేటువంటి కార్యక్రమాలు గ్రామాల్లో ఏర్పాటు చేసి అక్కడ పేదలందరికీ కూడా పద్నాలుగు రకాలైనటువంటి టెస్టులు చేస్తూ నూట పది రకాల మందులు ఇస్తూ ప్రతి పేదవాడికి నెలకు రెండు సార్లు ఆ గ్రామానికి వెళ్ళి వైద్యం చేయడం జరిగింది. ఇది ఎక్కడైనా ఏ రాష్ట్రంలోనూ ఇటువంటి కార్యక్రమం ఉందా ఒకసారి ఆలోచన చేయండి. అదేవిధంగా ఈవేళ ఈ జిల్లాలో ఈ రాష్ట్రంలో పన్నెండు మెడికల్ కాలేజీలు ఉంటే ఒకేసారి పదిహేడు మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేసి ఈ పెద్ద జిల్లాకి ఒకే ఒక మెడికల్ కాలేజ్, అదే రంగరాయ మెడికల్ కాలేజ్ కాకినాడలో ఉంది. ఈవేళ మరలా రెండు కాలేజీలు ఈ జిల్లాకి ఇచ్చి మూడు జిల్లాలుగా విభజించి అమలాపురం కాలేజ్ కడుతున్నారు, రాజోల్లో రాజమండ్రిలో ఒకటి కట్టారు, కాకినాడలో ఒకటి ఉంది. మూడు కాలేజీలు ఒకేసారి ఒక శాసనసభ్యుడు కానీ ఒక మంత్రి కానీ ఒక వైద్య కళాశాల తేవాలంటే చాలా కష్టం, శాంక్షన్ ఇచ్చేటువంటి పరిస్థితి ఉండదు. కానీ ఒకేసారి పదిహేడు మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేసేటువంటి ధైర్యం ఒక జగన్మోహన్ రెడ్డికి మాత్రమే ఉంది. అటువంటి నాయకుడు ఎప్పుడు కూడా.